అందరికీ నమస్కారము. నిన్న కాశ్మీర్లో ఉగ్రవాద మూకలు దాడి చేసి అమాయకమైన ప్రయాణికులపైన దాడి చేసి అతి క్రూరంగా దాదాపు ముప్పై మందిని పొట్టన పెట్టుకోవటము చాలా బాధాకరమైన విషయము, మనసు కలిచివేసే విషయము. ఈ విషయంలో మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చాలా అసలు ఆయన ఆయన మనసు కకావికలం అయిపోయింది. దాని మీద మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మా కార్యాలయంలో మా జనసేన పార్టీ జెండాని అవగతనం చేసి ఆ చనిపోయిన మృతుల కుటుంబాలకి సంతాపం వ్యక్తం చేస్తూ, గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి చనిపోయిన వాళ్ళందరికీ కూడా కొవ్వొత్తులతో మేము నివాళులు అర్పించి, శుక్రవారము జనసేన ఇంకా మాతో కలిసి వచ్చే శ్రేణులు ఇతర పార్టీ వాళ్ళందరినీ కూడా కలుపుకొని చిత్తూరు బస్టాండ్లో మానవహారము పెట్టబోతున్నాము. ఇది భారతదేశంలో ఇలాంటి ఉగ్రమూకలు ఉగ్రదాడులు ఎన్ని చేసినా కూడా భారతదేశం విచ్ఛిన్నం కాదు. భారతదేశం కులమతాలకు అతీతంగా అందరం కూడా సోదరభావంతో మెలిగి దేశాన్ని పటిష్టం చేస్తామని ఈ సందర్భంగా యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి వెనకాల ఉన్నామని చెప్పి మరొకసారి స్పష్టం చేస్తూ, ఈ ఉగ్రవాదం అంతమైనంత వరకు కూడా మేమందరం కూడా మోడీ గారి వెనకట్టి వెమ్మటి, కేంద్ర ప్రభుత్వం వెమ్మటి, రాష్ట్ర ప్రభుత్వం వెమ్మటి మేము ఉంటామని చెప్పి తెలియజేసుకుంటాం.